తమేవ Lokashankara నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం.
జయ జయ చిన్ముద్రకరే జయ జయ శృంగాద్రివిహరణవ్యగ్రే జయ జయ పద్మజజాయే జయ జయ జగదంబ శారదే సదయే సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ ఈ పుణ్యభూమి శృంగేరి కార్యక్రమంలో ఈ శృంగేరి క్షేత్రానికి పవిత్రత చేకూరిన కారణాలను మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. వాటిల్లో ప్రధానంగా ఇక్కడ విరాజిల్లే అనాది గురు పరంపర, వరాహస్వామి యొక్క దంష్ట్రల నుండి వెలువడిన పరమ పవిత్రమైన తుంగా నది మొదలైన కారణాలను చెప్పుకున్నాము. ఈరోజు మరొక కారణం ఏమిటంటే, ఈ క్షేత్రం ఇంత పవిత్రం కావడానికి కారణం ఏమిటంటే ఋష్యశృంగ మహర్షి మరియు విభాండక మహర్షి ఇక్కడ ఆచరించిన తపస్సు. ఈ శృంగేరి అనేది ఈ క్షేత్రం యొక్క వ్యవహార సిద్ధమైన నామము, కానీ దీని అసలైన పేరు శృంగగిరి లేదా ఋష్యశృంగగిరి. ఈ ఋష్యశృంగ అన్నప్పుడు మనకు కొంతమందికి సందేహం వస్తుంది, షకారం రాయాలా షకారం రాయాలా అని చెప్పి. మనకి రెండూ పర్వాలేదు, ఎందుకంటే అక్కడ ఋష్యము అన్నా ఋష్యము అన్నా జింక అని చెప్పి అర్థం. జింకను పోలిన కొమ్ము కలిగిన మహర్షి కాబట్టి, పోలిన కొమ్మును శృంగమును కలిగిన మహర్షి కాబట్టి ఆ మహర్షిని ఋష్యశృంగుడు అని చెప్పి అన్నారు. విభాండకస్య పుత్రస్తు మృగీగర్భ సముద్భవ అని చెప్పి పురాణం మనకు చెబుతుంది. ఒకనాడు విభాండక మహర్షి యొక్క తేజస్సును ఒక మృగి, ఒక ఆడజింక రూపంలో ఉన్న అప్సరస్ స్త్రీ తాగడము చేత అక్కడ ఋష్యశృంగ మహర్షి సద్యోగర్భముగా ఆవిర్భవించారు అనేది పురాణం యొక్క కథ. కాబట్టి ఆ మహర్షికి జింక వంటి కొమ్ము కలిగి ఉండడము చేత ఆ మహర్షిని ఋష్యశృంగుడు అని చెప్పి అన్నారు. అట్లాంటి ఋష్యశృంగ మహర్షి యొక్క తపస్థలం కనుక ఈ క్షేత్రాన్ని ఋష్యశృంగగిరి అని, శృంగగిరి అని, కాలక్రమంలో శృంగేరి అని చెప్పి అన్నారు.
ఈ మహర్షి యొక్క చరిత్ర మనకి విశేషంగా పురాణాల్లో కనపడుతుంది, అలాగే మహాభారతంలో వనపర్వంలోనూ కనపడుతుంది, మరింత విశేషంగా రామాయణంలో కనపడుతుంది. కాబట్టి ఈరోజు ఆ మహర్షి యొక్క పవిత్రమైన చరిత్రను రామాయణ మహాకావ్యం ఆధారంగా మనం చెప్పుకోబోతున్నాము. బాలకాండలో పుత్రార్థి అయిన దశరథుడు తన పురోహితుడు, ఆ రఘువంశానికి పురోహితుడైన వశిష్ఠ మహర్షిని ఉపాయమును కోరగా వశిష్ఠ మహర్షి అతనిని అశ్వమేధయాగాన్ని చేయమని చెప్పి సూచిస్తారు. కాబట్టి మొదట్లో సంకల్పించింది అశ్వమేధయాగం మాత్రమే. ఆ అశ్వమేధయాగాన్ని దశరథుడు సంకల్పించగా ఏకాంతంలో అతని యొక్క ఆంతరింగిక మంత్రి మరియు రథసారథి అయిన సుమంత్రుడు దశరథుడితో, ఆ మహారాజుతో తను పూర్వం విన్న ఒక వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ఏతచ్ఛ్రుత్వా రహస్సూతో రాజానమిదమబ్రవీత్. రహ ఏకాంతంలో ఆ సూతుడు రథసారథి అయిన సుమంత్రుడు మహారాజుతో ఈ మాటను అన్నారు. ఋత్విగ్భిరుపదిష్టోయం పురావృత్తో మయాశ్రుతః అయమర్థ. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే కథని ఋత్విగ్భిః ఉపదిష్టః, ఇది ఋత్విక్కుల చేత నేను విన్న కథ, సనత్కుమారుడు ఒకప్పుడు చెప్పిన కథ అని చెప్పి ఆ కథని మొదలు పెడుతున్నారు. సనత్కుమారో భగవాన్ పూర్వం కథితవాన్ కథాం ఋషీణాం సన్నిధౌ రాజన్ తవ పుత్రాగమం ప్రతి. ఓ మహారాజా, నువ్వు సంతానాన్ని పొందడానికి సంబంధించిన ఒక కథని పూర్వకాలంలో మహర్షుల యొక్క సభలో సనత్కుమారుడు ఈ కథను చెప్పాడు. కశ్యపస్య తు పుత్రోస్తి విభాండక ఇతి శ్రుతః ఋష్యశృంగ ఇతి ఖ్యాతః తస్య పుత్రో భవిష్యతి. బ్రహ్మ మానసపుత్రుడు, ప్రజాపతులలో ప్రధానుడు అయిన కశ్యప మహర్షి యొక్క పుత్రుడుగా విభాండక మహర్షి అని ఒకరు సంభవిస్తారు. అతని యొక్క పుత్రుడిగా ఋష్యశృంగ మహర్షి అను మహర్షి ఆవిర్భవిస్తారు. సవనే నిత్య సంవృద్ధ మునిర్వనచరః సదా నాణ్యం జానాతి విప్రేంద్రో నిత్యం పిత్రనువర్తనాత్. ఈ ఋష్యశృంగ మహర్షి ఏకాంతంగా వనంలో పెరిగాడు. తనని తన తండ్రి గారు అట్లాంటి ఏకాంతంలో పెంచడం వల్ల ఆ ఋష్యశృంగ మహర్షికి ఆ ఆశ్రమ స్థలము తప్ప అసలు ప్రపంచము తెలియనే తెలియదు. ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య, అతని యొక్క విశేషం ఏమిటి, ఆ మహర్షి యొక్క గొప్పతనం ఏమిటంటే ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య భవిష్యతి మహాత్మనః లోకేషు ప్రథితం రాజన్ విప్రైశ్చ కథితం సదా. అతని యొక్క బ్రహ్మచర్యము రెండు విధాలుగా సాగుతుంది. ముందు లోకేషు ప్రథితం, లోకంలో ప్రసిద్ధమైన స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉండడము అని ఏ బ్రహ్మచర్యమైతే లోకంలో ప్రసిద్ధంగా ఉందో అట్లాంటి బ్రహ్మచర్యాన్ని అత్యంత ఉత్కృష్టమైన పద్ధతిలో ఆ మహర్షి పాటిస్తారు. అదేవిధంగా వివాహం అయిన తర్వాత కూడా విప్రైశ్చ కథితం సదా, స్మృతికారులు చెప్పిన మరొక బ్రహ్మచర్యాన్ని కూడా ఆ మహర్షి పాటిస్తారు. మనకి స్మృతి గ్రంథాల్లో కనపడుతుంది, గృహస్థాశ్రమాన్ని స్వీకరించినప్పటికీ బ్రహ్మచర్యాన్ని పాటించే విధానం ఒకటి ఉంది. ఋతుగమనాన్ని మాత్రమే చేయడము బ్రహ్మచర్యంగానే మన శాస్త్రాలు లెక్కించాయి. కాబట్టి అట్లాంటి బ్రహ్మచర్యాన్ని కూడా వివాహానంతరం ఈ మహర్షి చంద్రుడు పాటిస్తాడు. కాబట్టి అట్లా తస్యైవం వర్తమానస్య కాల సమభివర్తత అగ్నిం శుశ్రూషమాణస్య పితరంచ యశస్వినం. ఆ ఋష్యశృంగ మహర్షి ఏకాంతంలో పెంచబడిన వాడే అగ్నికార్యాన్ని చేసుకుంటూ, అగ్నిహోత్రుడిని ఆరాధిస్తూ, వేదాధ్యయనం చేసుకుంటూ, స్వాధ్యాయం చేసుకుంటూ, తన తండ్రి గారిని సేవించుకుంటూ కాలం గడిపాడు. కాబట్టి ఈ విధంగా ఇది మాత్రమే చేస్తూ వేరే రెండో వ్యాపారం లేకుండా ఈ విధంగానే కాలం గడపడం వల్ల ఆ మహర్షి, ఆ ఋష్యశృంగ మహర్షి ఎంతో తపోధనుడైనాడు. ఇదే సమయంలో ఈ మహర్షి ఇట్లా ఏకాంతంలో తపోనిరతుడై ఉండగా అదే సమయంలో ఏతస్మిన్నేవ కాలేతు రోమపాద ప్రతాపవాన్ అంగేషు ప్రథితో రాజా భవిష్యతి మహాబలః తస్య వ్యతిక్రమాద్ రాజ్ఞః భవిష్యతి సుదారుణ అనావృష్టి సుఘోరా వై సర్వభూత భయావహ అని. ఆ రోమపాదుడు అనే మహారాజు, మనకి కథ తుంగభద్ర మాహాత్మ్యంలో వస్తుంది. పొరపాటున వేద విద్వాంసుల్ని నిందించడం చేత, ఆ వేద విద్వాంసుల్ని అవమానించడం చేత అతని యొక్క రాజ్యంలో ఘోరమైన క్షామము పుట్టింది, అనావృష్టి కలిగింది. అనావృష్ట్యాంతు వృత్తాయాం రాజా దుఃఖ సమన్వితః తస్య వ్యతిక్రమాద్రాజ్ఞ భవిష్యతి సుదారుణ అనావృష్టి సుఘోరా వై సర్వభూత భయావహ. ఆ యొక్క పాపము చేత, ఆ వేద విద్వన్ నింద అనే పాపం చేత సర్వభూతములకు, ఆ రాజ్యంలో ఉండే అందరూ అన్ని జీవులకు ఎంతో క్లేశాన్ని కలిగించే ఒక ఘోరమైన అనావృష్టి ఏర్పడింది. అప్పుడు అనావృష్ట్యాంతు వృత్తాయాం రాజా దుఃఖ సమన్విత బ్రాహ్మణాన్ శృతవృద్ధాంశ్చ సమానీయ ప్రవక్ష్యతి. ఆ రాజుగారు తన దేశంలో ఉండే పండితులందరినీ, శాస్త్రజ్ఞులందరినీ పిలిచి ఒక తరణోపాయాన్ని ఉపదేశించమని కోరగా వాళ్ళు చెప్పారు. వక్ష్యంతితే మహీపాల బ్రాహ్మణా వేదపారగాః. ఏం చెప్పారంటే, ఆనాయ్య చ మహీపాల ఋష్యశృంగం సుసత్కృతం విభాండక సుతం రాజన్ బ్రాహ్మణం వేదపారగం ప్రయచ్ఛ కన్యాం శాంతాం వై విధినా సుసమాహితః అని. ఓ మహారాజా, మీరు ఋష్యశృంగ మహర్షిని మీరు మీ రాజ్యానికి పిలిచి మీ కన్య అయిన శాంతను అతనికి కన్యాదానం చేస్తే మీకు ఈ క్షామము, ఈ అనావృష్టి తప్పుతుంది అని వారు చెప్పారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ రాజుగారు చేసిన పాపానికి వచ్చిన కరువుకి ఋష్యశృంగ మహర్షి ఆ రాజ్యంలో అడుగు పెట్టడానికి సంబంధం ఏమిటి అంటే ఇక్కడ మనం రెండు విధాలుగా సమాధానాన్ని తెలుసుకోవాలి. ఒకటి, ఈ రాజు ప్రస్తుతం పాప ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. ఈ పాప ఫలితాన్ని పోగొట్టుకోవడం, పాప ఫలితమైన దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి మనకి మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి, దాన్ని అనుభవించడం. నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అని చెప్పి ఆ కర్మని అనుభవిస్తే తప్ప అది క్షయం కాదు. కాబట్టి ఒక విధంగా ఆ దుఃఖం పోవాలంటే దాన్ని అనుభవించడమే ఒక రకంగా ఆ పాపం పోవడానికి కారణం అవుతుంది. రెండవది, శాస్త్రంలో చెప్పిన ప్రాయశ్చిత్తాలు. ఈ ప్రాయశ్చిత్త కర్మల్ని ఆచరించడం చేత చేసిన పాపం యొక్క తీవ్రత తగ్గడమో లేదా ఆ పాప ఫలితం పూర్తిగా ప్రతిబద్ధం కావడమో జరుగుతుంది. మూడవది ఏమిటంటే మహాపురుషు యొక్క అనుగ్రహం. అట్లాంటి మహాపురుషుడి యొక్క అనుగ్రహం కలిగినట్లయితే ఆ పాప ఫలితాలు కొంత ఉపశమించే అవకాశం ఉన్నది. కాబట్టి అట్లాంటి మహాపురుషుడు ఈ ఋష్యశృంగ మహర్షి. ఎందుకు ఇతనికి వేరే వాళ్ళకి తేడా ఏమిటి అని చెప్పంటే, వేరే వాళ్ళు శుద్ధులు ఉండవచ్చు మహర్షులు, అలాగే ధర్మజ్ఞులు, నీతికోవిదులు, వేదపారగులు వేరే మహర్షులు ఉండవచ్చు. కానీ ఈ ఋష్యశృంగ మహర్షి వారందరికంటే కూడా శుద్ధుడు. ఎందుకంటే ఇతనికి లోకము సుతరాము తెలియదు. అసలు పాపపుణ్యాలు కాదు కదా, అసలు పాపం అనేది ఒకటి ఉంది అని చెప్పి కూడా తెలియదు. సుఖాలు ఎరుగడు. లోకంలో నగరాలు రాజ్యాలు ఉంటాయని చెప్పి కూడా తెలియదు. ఈ మహర్షికి తన తండ్రి గారు, తన ఆశ్రమము, ఆ కందమూల ఫలాలు, అగ్నిహోత్రము, వేదాధ్యయనం తప్ప రెండో విషయం తెలియదు. కాబట్టి అసలు పాపము బుద్ధిలోనే లేని, అసలు పాపం అంటే కూడా తెలియని ఈ ఋషి ఎంతో పవిత్రుడయ్యాడు. వేరే వ్యక్తుల కంటే కూడా, వేరే సాధువుల కంటే కూడా ఎంతో ఉత్కృష్టమైన పవిత్రతను సంపాదించుకున్నాడు. కాబట్టి అట్లాంటి మహర్షి తన దేశంలో పాదస్పర్శ చేస్తే చాలు, తాను చేసిన పాపం యొక్క ఫలితము ప్రతిబద్ధమై ఆ పాపం యొక్క దుఃఖం తొలగి క్షిప్రమే ఆ దేశము సుభిక్షమవుతుంది అనేది అక్కడ ఒక విషయము. రెండవ విషయం ఏమిటంటే, ఎక్కడైతే ధర్మం వెలుస్తుందో అక్కడ ప్రకృతి సుముఖంగా ఉంటుంది. అందుకనే మనకు మహాభారతంలో కూడా ఒక కథ కనపడుతుంది. పాండవులు విరాట నగరంలో మత్స్యరాజ్యంలో అజ్ఞాతవాసాన్ని సాగిస్తూ ఉంటే దుర్యోధనుడి వేగులు వారి జాడను పట్టలేకపోతారు. ఆ సమయంలో దుర్యోధనుడు భీష్మ పితామహుడి దగ్గరికి చేరి వాళ్ళని పట్టుకోవడానికి ఒక ఉపాయాన్ని చెప్పండి అని చెప్పి కోరగా, అప్పుడు భీష్మ పితామహుడు చెప్తాడు, వాళ్ళు అత్యంతం శుద్ధాత్ములు, ఆ పాండవులు పాపాన్ని ఎరుగరు, కల్లా కపటం ఎరుగరు, వాళ్ళు ఎంతో శుద్ధమైన ప్రవర్తన కలిగిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏ రాజ్యంలో ఉన్నారో ఆ రాజ్యంలో నెలకి 3 వానలు కురుస్తూ సుభిక్షంగా ఉంటూ ఆ రాజ్యంలో ఉండే ప్రజలందరికీ కూడా సౌమనస్యం కలిగి సుఖశాంతులు ఉంటాయి అనే విషయాన్ని అక్కడ భీష్మ పితామహుడు చెప్తాడు. అంటే మనకు తెలిసేది ఏమిటంటే, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ ప్రకృతి కూడా తన ధర్మాన్ని నిర్వర్తించి అక్కడ ఆ ధార్మికుల్ని సంతోషపెడుతుంది. ఎందుకంటే ఆ ధర్మమే ప్రకృతిని చూసుకోవడం కనుక. కాబట్టి ఇది రెండు విధాలుగా వెళ్ళే సంబంధం. మనం ధర్మంగా ఉంటే ప్రకృతి సుముఖంగా ఉంటుందని చెప్పి ఒకటి, అలాగే మనం ప్రకృతిని జాగ్రత్తగా చూసుకుంటే, పర్యావరణ కాలుష్యం లేకుండా చూసుకుంటే, ప్రకృతి పట్ల తగు బాధ్యతతో మనం ప్రవర్తిస్తే అప్పుడు కూడా ఆ ప్రకృతి మన పట్ల చక్కగా క్షేమంకరంగా ప్రవర్తించి మన అనుష్ఠానాలకి లోటు లేకుండా, మన ధర్మాచరణకి లోటు లేకుండా, అలాగే మన యొక్క సుఖశాంతులకి లోటు లేకుండా ఆ ప్రకృతి కూడా ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ఋష్యశృంగ మహర్షి యొక్క కథ ద్వారా మనం గ్రహించాలి. కాబట్టి అట్లాంటి ఋష్యశృంగ మహర్షి ఆ మంత్రులు చెప్తున్నారు రోమపాద మహారాజుకి, అట్లాంటి ఋష్యశృంగ మహర్షి మీ రాజ్యంలో కాలు మోపితే మీ పాప ఫలితం అంతా తొలగి వెంటనే సుభిక్షమై వర్షాలు కురుస్తాయి అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఆయన యొక్క కూతురైన శాంతాదేవిని ఈయనకిచ్చి వివాహం చేయమని చెప్పి నిర్దేశించారు. కాబట్టి అదేవిధంగా ఆయన చేశారు. కానీ అప్పుడు ఈ రాజుగారు నిర్దేశించారు, అయితే ఓ మంత్రులారా, మీరు విభాండక మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి వారిని తోడితెండి అని చెప్పంటే వారికి భయం వేసింది. ఎందుకంటే ఋష్యశృంగ మహర్షి యొక్క తపస్సు మనం చెప్పుకుంటాము ఈ భాగంలోనే. అత్యంతమైన కఠినమైన తపస్సు, కఠోరమైన తపస్సు చేశారు. కాబట్టి అట్లాంటి తపోనిధి కంటపడి మాట్లాడేంత ధైర్యము ఈ మంత్రులకు లేదు. అదే వారంటారు, తేతు రాజ్ఞో వచశ్రుత్వా వ్యథితాః వినతాననాః నగచ్చేమ ఋషేర్భీతాః అనునేష్యంతి తన్నృపం. మేము ఋషికి భయపడి మేము ఆ చోటికి వెళ్ళలేమని చెప్పంటే అప్పుడు ఆ రాజుగారు తన యొక్క ఆస్థాన నర్తకులను అలాగే గణికలను పంపిస్తే వాళ్ళందరూ ఆశ్రమానికి వెళతారు. ఏమిటి మీరు అవలంబించే ఉపాయం అని చెప్పి అడిగితే ఆ గణికలు చెబుతున్నారు, ఋష్యశృంగో వనచరః తపస్వాధ్యాయనే రతః అనభిజ్ఞస్స నారీణాం విషయాణాం సుఖస్య చ. ఈ ఋష్యశృంగుడు అనేవాడు నారీణాం అనభిజ్ఞ, అతనికి అసలు స్త్రీలంటేనే తెలీదు. అతను తన జీవితంలో పురుషులనే చూశాడు తప్ప స్త్రీలను చూడలేదు. అసలు పురుషుల కంటే భిన్నంగా స్త్రీలు ఉంటారు అని చెప్పి కూడా అతనికి తెలియదు. కాబట్టి అలాగే అతను విషయాలు తెలియవు, అతనికి ఇంద్రియ భోగాలంటే తెలియవు. ఎంతసేపు నియమంగా నిష్ఠతో ఆ కందమూల ఫలాల్ని భక్షిస్తూ నారచీరలను కట్టుకుని ఆ ఆశ్రమంలో జీవించడం తప్ప ఇంద్రియ భోగాలు అతనికి సుతరాము తెలియవు. కాబట్టి ఇంద్రియార్థైరభిమతై నరచిత్త ప్రమాథిభి పురమానాయయిష్యామః క్షిప్రం చాధ్యవసీయతాం. కాబట్టి మనుషుల యొక్క మనస్సుల్ని ఆకర్షించే ఎన్నో భోగాల చేత మేము అతన్ని ఆకర్షించి ఈ దేశానికి తీసుకొస్తామని చెప్పి అన్నారు. అంటే ఈ భోగాలకి ఎట్లాంటి సామర్థ్యం ఉందంటే, ఉన్న మనస్సుని వేరే దగ్గరికి లాగేస్తాయి. అందుకనే భగవంతుడు గీతలో అంటాడు, ఇంద్రియాని ప్రమాథీని హరంతి ప్రసభం మనః అని చెప్పి. సాధకుడు మనస్సుని ఒక దగ్గర లగ్నం చేసి సాధన చేస్తుంటే ఈ ఇంద్రియార్థాలు, ఈ భోగాలు, కంటి చేత కనబడేవి, చూడబడేవి, చెవికి వినబడేవి, జిహ్వకి రుచి చూడబడేవి, జిహ్వ చేత రుచి చూడబడేవి, అలాగే చర్మం చేత స్పర్శించబడేవి ఏవైతే ఉంటాయో అవన్నీ ఆ మనస్సుని వెంటనే బయటికి లాగి ఆ ఏకాగ్రతను భంగం చేస్తాయి, ఆ మనస్సుని ఇంకో దగ్గరికి ఆకర్షిస్తాయి. కాబట్టి అట్లాంటి సామర్థ్యం ఉండే భోగాలతో మేము ఆ ఋషిని ఆకర్షిస్తాము అని చెప్పి అనుకొని వాళ్ళు అక్కడికి వెళ్తారు. అక్కడ ఆ ఆశ్రమాన్ని వాళ్ళు చేరంగానే వాళ్ళు ఋష్యశృంగ మహర్షి యొక్క కంటపడ్డారు. తాశ్చిత్రవేషాః ప్రమదాః గాయంత్యో మధురస్వరైః ఋషిపుత్రం ఉపాగమ్య సర్వా వచనమబ్రువన్. వాళ్ళు ఆ ఋష్యశృంగ మహర్షి ఏకాంతంగా ఉన్న సమయంలో అతన్ని అడవిలో కలుసుకున్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే చిత్రభూషాః, నారచీరలు తప్ప వేరే వస్త్రాలు తెలియని ఆ ఋషికి రకరకాల చిత్రమైన వస్త్రాలు, పట్టు పీతాంబరాలు, దుకూలాలు వేసుకొని కనపడ్డారు. అదేవిధంగా గాయంత్యో మధురస్వరైః, ఆ మహర్షికి వేదస్వరం తప్ప వేరే శబ్దమే తెలియదు. అట్లాంటిది వీరు చక్కగా తీయగా కమ్మగా గానాల్ని సలుపుతూ గీతాలు పాడుతూ పాటలు పాడుకుంటూ వచ్చి కనపడ్డారు. వాళ్ళందరప్పుడు ఆ మహర్షిని అడిగారు, కస్త్వం కిం వర్తసే బ్రహ్మన్ జ్ఞాతుమిచ్ఛామహే వయం ఏకస్త్వం విజనే ఘోరే వనే చరసి శంసనః. మహాత్మా, మీరెవరు, మీరొక్కళ్ళే అడవిలో ఎందుకు తిరుగుతున్నారు, మీరు ఎక్కడుంటారని చెప్పి అడిగితే అప్పుడు ఆ మహర్షి తిరిగి బదులిస్తున్నారు. ఇక్కడ వాల్మీకి మహర్షి చాలా చక్కగా చూపించారు. ఎందుకంటే వీళ్ళు మహర్షిని ఆకర్షిద్దామనే ఉద్దేశంతో వచ్చినా కూడా ఈ మహర్షి అంత తేలిగ్గా ఆకర్షింపబడేవాడు కాడు. ఎంతో ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు. అతనికి భోగాలంటే స్త్రీలంటే తెలియకపోవచ్చు గాక, కానీ వాటిని చూడంగానే లొంగిపోయేంత చపల చిత్తం ఉండే మనిషి కాదు ఈ మహర్షి. అందుకనే రాస్తారు అక్కడ, అదృష్టరూపాస్తాస్తేన కామ్యరూపాః వనే స్త్రియః. వాళ్ళు చూడబడిన వాళ్ళు, చూడబడిన స్త్రీలో ఎంతో అందమైన రూపాలు కలిగిన వారు. కానీ హార్దతస్య మతిర్జాత హ్యాఖ్యాతుం పితరం స్వకం. వాళ్లయందు అనురాగముతో, వాళ్లయందు సౌహార్దముతో ఈ మహర్షి తిరిగి బదులిచ్చారు తప్ప వేరే భావంతో కాదు. పితో విభాండకోస్మాకం, మా నాన్నగారి పేరు విభాండక మహర్షి. తస్యాహం సుత ఔరసః ఋష్యశృంగ ఇతి ఖ్యాతం నామ కర్మచ మే భువి. నేను వారి ఔరసపుత్రుడిని, వారి సొంత తనయుడిని, సొంత కొడుకుని అయిన నన్ను ఋష్యశృంగుడు అని చెప్పి అంటారు అని చెప్పి వారిని ఆశ్రమానికి పిలుస్తారు. వాళ్ళని ఆశ్రమానికి పిలిచినప్పుడు ఋష్యశృంగ మహర్షి యొక్క దృష్టిలో వీళ్ళందరూ కూడా ఋషులు అని చెప్పి వారు భావించారు. ఎందుకంటే వారి తండ్రి గారు ఒకళ్ళిద్దరు మహర్షులు తప్ప ఇతను వేరే మనుషులను ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఈ వేశ్యలు కూడా, ఈ గణికలు కూడా మహర్షులు అని చెప్పి అనుకొని ఆగతానాం తతః పూజాం ఋషిపుత్రశ్చకారః, వారికి అన్ని అతిథి మర్యాదలు, తనకంటే పెద్దవారైన ఋషులు కనపడితే ఏ మర్యాదలు చేయాలో ఆ మర్యాదలన్నీ పాటించారు ఋష్యశృంగ మహర్షి. ఇదమర్ఘ్యం ఇదం పాద్యం ఇదం మూలం ఇదం ఫలం, ఇది అర్ఘ్యం ఇది పాద్యం అని చెప్పి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి వారికి తినడానికి కందమూల ఫలాలు ఇచ్చారు. వాటిని స్వీకరించి ఈ స్త్రీలు ఏం చేశారంటే, మేము కూడా మీకు తిరిగి సత్కారం ఒకటి చేస్తాము అని చెప్పి అస్మాకమపి ముఖ్యాని వాళ్ళు అంటున్నారు ఆ మహర్షితో, అస్మాకమపి ముఖ్యాని ఫలానీమాని వైద్విజ గృహాణ ప్రతిభద్రంతే భక్షయస్వచ మాచిరం. మా దగ్గర కూడా కొన్ని పండ్లు విశేషమైన ఫలాలు మేము కూడా తీసుకొచ్చాము, ఇవి కూడా మీరు ఆలస్యం చేయకుండా మీరు కూడా వీటిని భుజించండి అని చెప్పి తతస్తాస్తం సమాలింగ్య హర్షాః సర్వా హర్ష సమన్వితాః మోదకాన్ ప్రదదుస్తస్మై భక్ష్యాంశ్చ వివిధాన్ శుభాన్. అతనికి మోదకాలు మొదలైన ఎన్నో తీపి పదార్థాలు ఇచ్చి అతనికి ఇవి ఫలాలు అని చెప్పి ఇచ్చారు. కాబట్టి అతనికి కూడా అట్లాంటి తీపి పదార్థాలు, రకరకాల వంటకాలు, పిండి వంటలు ఇతనికి తెలియవు కాబట్టి, కందమూలాల ఫలాలు తప్ప ఇతనికి వేరే తెలియవు కాబట్టి అవి కూడా ఫలాలు అనుకొని అతను వాటిని స్వీకరించారు. ఈ విధంగా వాళ్ళు ఆ రోజు సెలవు తీసుకుంటే ఆ పక్క రోజు వాళ్ళు మళ్ళీ కనబడగా వాళ్ళు మహర్షిని ఆహ్వానించారు. ఉపసృత్య తతఃసర్వాః తాస్తమూచురిదం వచః ఏ హ్యాశ్రమపదం సౌమ్య హ్యస్మాకమితి చాబ్రువన్. హే సౌమ్య, ఓ నెమ్మదస్తుడైన వాడా, మా ఆశ్రమ పదానికి మీరు రండి అని చెప్పి పిలిచారు. ఏహి ఆశ్రమపదం అస్మాకం అని చెప్పి మా ఆశ్రమానికి రండి అని చెప్పి ఈ స్త్రీలు పిలిచారు. కాబట్టి ఇతనికి కూడా వాళ్ళు ఋషులే అనే భావన ఉంది కాబట్టి, వాళ్ళు ఉండేది కూడా ఆశ్రమం కాబట్టి మర్యాదని పాటించి వాళ్లతో పాటు వెళ్ళారు మహర్షి తప్ప వాళ్ళు చూపించిన భోగాలకి ఆశపడి మాత్రం వెళ్ళలేదు. చిత్రాణ్యథ బహూని స్యుః మూలాని చ ఫలాని చ తత్రాప్యేష విధి శ్రీమాన్ విశేషేణ భవిష్యతి అని చెప్పి చెప్పారు ఆ స్త్రీలు ఆయనతో. మా ఆశ్రమం ఒకటి ఉంది, మీరు తప్పకుండా మీరు కూడా మాతో పాటు ఇప్పుడు మా ఆశ్రమానికి దయచేయండి. మేము నిన్న మీ ఆశ్రమానికి వచ్చాము, ఇప్పుడు మీరు మాతో పాటు మా ఆశ్రమానికి రండి. నిన్న ఎలాగైతే మిమ్మల్ని సత్కరించాము, మీరు మమ్మల్ని సత్కరించారో మేము కూడా మిమ్మల్ని అలాగే మా ఆశ్రమంలో మేము సత్కరించుకుంటాము అని చెప్తే వాళ్ళ యందు గౌరవముతో, అతని దృష్టిలో ఆ మహర్షుల యందు గౌరవముతో ఈ ఋష్యశృంగ మహర్షి వాళ్లతో పాటు ప్రయాణం అయ్యారు. గమనాయ మతించక్రే అని చెప్పి. అప్పుడు వాళ్లతో పాటు వెళ్ళిన ఆ ఋష్యశృంగ మహర్షి ఆ రాజ్యంలో అడుగు మోపారో లేదో వెంటనే తత్ర చానీయమానేతు విప్రే తస్మిన్ మహాత్మని వవర్ష సహసా దేవః జగత్ ప్రహ్లాదయోస్తదా. అతను భూమిలో అంగదేశంలో ఋష్యశృంగ మహర్షి కాలు మోపంగానే వెంటనే ఆ బ్రహ్మాండమైన వర్షాలు కురిసి ఎంతో నిండుగా వర్షించి అక్కడుండే దుర్భిక్షము క్షామం తొలగింది. వర్షేణైవాగతం విప్రం విషయం స్వం నరాధిపః ప్రత్యుద్గమ్య మునిం ప్రహ్వః శిరసాచ మహింగతః. చక్కని నుడికారం ఇక్కడ. వర్షంతో పాటు తన దేశానికి వచ్చిన ఆ ఋషిని ఆ మహారాజు కలుసుకొని నమస్కరించి సకల మర్యాదలు చేశారు అని చెప్పి రాశారు. ఎందుకంటే అప్పటి వరకు తన రాజ్యంలో ఆ కరువు ఉండింది కాబట్టి ఆ వర్షము మహర్షి ఇద్దరు కలిసి వచ్చారు కాబట్టి ఆ మహర్షికి ఈ రోమపాద మహర్షి నమస్కరించి తన యొక్క శాంత అనే కూతుర్ని ఇచ్చి కన్యాదానం చేసి మనువాడి వాళ్ళిద్దరినీ తన అంతఃపురంలో ఆ మహారాజు ఉంచుకున్నారు అనే కథ. అప్పుడు ఇప్పుడు ఇది చెప్తూ ఉండేది ఎవరు? సనత్కుమారుడు చెప్తున్నాడు ఇది. అప్పుడు చెప్పారు, ఈ మహర్షే దశరథ మహారాజుకి సంతానాన్ని కలిగింపజేస్తాడు. ఈ మహర్షి యొక్క ప్రసాదం చేతనే ముందు కాలంలో దశరథ మహారాజుకి సంతానం కలుగుతుంది అని చెప్పి సుమంత్రుడు చెప్పగా వెంటనే దశరథ మహారాజు ఆ రోమపాదుడి యొక్క రాజ్యానికి వెళ్ళి అక్కడుండే ఋష్యశృంగ మహర్షికి నమస్కరించి వారిని తమ అశ్వమేధానికి ఆతిథ్యం వహించమని చెప్పి ప్రార్థించి, ప్రధాన ఆతిథ్యం వహించమని ప్రార్థించి తన రాజ్యానికి, ఆ కోసల రాజ్యానికి తీసుకొచ్చారు. అప్పుడు ఋష్యశృంగ మహర్షి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ఆధ్యక్ష్యంలో ఆ అశ్వమేధయాగం సుసంపన్నమైంది. ఆ అశ్వమేధయాగం సంపన్నమవ్వగా అప్పుడు ఆ మహారాజు ఆ ఋష్యశృంగ మహర్షిని వారు కోరుకుంటారు. అప్పుడు ఆ మహారాజు ఋష్యశృంగ మహర్షిని కోరుతారు ఒక మాట. తతోబ్రవీ ఋష్యశృంగం రాజా దశరథస్తదా కులస్య వర్ధనంతం తు కర్తుమర్హసి సువ్రత. ఓ మహాత్మా, మీరు చక్కగా అశ్వమేధయాగాన్ని సలక్షణంగా మీరు పూర్తి చేయించారు. ఇప్పుడు నా వంశం వృద్ధి చెందే విధంగా మీరు అనుగ్రహించాలి. మీరు నాకు వంశాభివృద్ధిని కలిగించేటట్టుగా మీరు అనుగ్రహించాలి అని చెప్పంటే అప్పుడు ఋష్యశృంగ మహర్షి మేధావీతు తతోధ్యాత్వా సకించిత్ ఇదముత్తరం లబ్ధసంజ్ఞ తతస్తంతు వేదజ్ఞో నృపమబ్రవీత్. ఇక్కడ చాలా చక్కగా వేశారు వాల్మీకి మహర్షి పదాలు. ఆ ఋష్యశృంగ మహర్షి మేధావి అంట, అంటే ధీర్ధారణావతి మేధ అని చెప్పి శాస్త్రం చెబుతోంది. మంచి గ్రహణ శక్తి, వినిన దాన్ని చదువుకున్న దాన్ని మంచిగా గ్రహించి ధరించే శక్తి ఉన్న బుద్ధికి పేరు మేధ అని చెప్పి. ఈ మహర్షి వేదశాస్త్రాలన్నింటినీ సాంగంగా అధ్యయనం చేశారు కాబట్టి వీరు మేధావులు. అదేవిధంగా తతోధ్యాత్వ, వారు కొద్దిగా ఒక క్షణం అప్పుడు వారు ధ్యానం చేశారు. వారు చదువుకున్నది ధ్యానం చేస్తే ఆ ధ్యానం వల్ల మనస్సులో స్ఫురించి లబ్ధ సంజ్ఞ, ఆ సరి అయిన ఉపాయము, దశరథ మహర్షికి సంతానం కలగడానికి సరి అయిన ఉపాయము మనస్సులో స్ఫురించి అప్పుడు ఆ మహర్షి ఇలా సమాధానం చెప్తున్నారు ఆ రాజుగారికి.
దశరథ మహారాజుకి. ఇదంతేహం కరిష్యామి ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వశిరసి ప్రోక్తైర్మంత్రైః సిద్ధాం విధానతః. అథర్వ వేదంలో చెప్పబడిన ఒకానొక ఇష్టిని, పుత్రకామ ఇష్టిని మీ చేత చేయిస్తాను, దానివల్ల మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ మహర్షి తన యొక్క దివ్య దృష్టితో చూసి అప్పుడు ఆ దశరథుడి చేత ఆ పుత్రకామేష్టిని జరిపింపజేశారు. మనందరికీ తెలుసు, తత్ఫలితంగా మహావిష్ణువు యొక్క పూర్ణావతారము, మర్యాదా పురుషోత్తముడు, రూపుదాల్చిన ధర్మముగా మనమందరము ఆరాధించే శ్రీరామచంద్రుడు ఈ భారతదేశంలో అవతరించారు, అయోధ్యలో అవతరించారు. కాబట్టి అట్లాంటి ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన క్షేత్రము ఈ ఋష్యశృంగగిరి. అదేవిధంగా వారి నాన్నగారు కూడా ఇక్కడ ఎంతో విశేషమైన తపస్సు చేశారు. దాన్నే మనకి తుంగభద్ర మాహాత్మ్యంలో చెబుతున్నారు. కృష్ణాజిన పరీధాన కృతదర్భాసనో ముని జపన్ పంచాక్షరీం శైవే మాస్తే త్రిశతవత్సరం అని చెప్పి, కృష్ణాజిన పరీధాన జింక చర్మాన్ని ధరించి, కృతదర్భాసన దర్భాసనంపై ఆసీనుడై కూర్చున్నవాడే పంచాక్షరీ మంత్రాన్ని, శివపంచాక్షరి మంత్రాన్ని త్రిశతవత్సరం విభాండక మహర్షి ఇక్కడ 300 సంవత్సరాల పాటు అచంచలమైన దీక్షతో, అవిచ్ఛిన్నమైన ధ్యానంతో ఇక్కడ ఆ శివపంచాక్షరి మంత్రాన్ని జపం చేశారు. వారి యొక్క తపస్సుకి ఫలితంగా లింగం ప్రాదురభూతస్య మలహానికరం పరం, వారి మునుముంగిట ఒక లింగం ఆవిర్భావమైంది, ఒక దివ్యమైన భవ్యమైన లింగం ఒకటి ఆవిర్భావమైంది. దాని పేరు మలహానికర లింగము అని చెప్పి దాని పేరు. ఏమిటి దీనికి అర్థం అని చెప్పంటే, అంహోహానికరం లింగం మలహానికరం విదుహు. అంహస్సు అంటే పాపము, హాని అంటే నాశము. పాపాలకు నాశాన్ని కలిగించే ఈ లింగాన్ని మలహానికర లింగము, అదే మలహానికరేశ్వరుడు అని చెప్పి అప్పుడు పిలిచారు. మన నేటికి కూడా ఆ లింగాన్ని అదే సంజ్ఞతో వ్యవహరిస్తున్నాము. కాబట్టి అట్లాంటి మహర్షి చంద్రులు ఇద్దరు, తండ్రి కొడుకులు అయిన ఇద్దరు మహర్షి ప్రకాండులకు తపస్థానమైనది ఈ శృంగేరి క్షేత్రం. అది కూడా వారి యొక్క ఆశ్రమం ఎక్కడుంది అనేది కూడా మనకి ఆ భౌగోళికమైన గుర్తుని కూడా చెప్పింది తుంగభద్ర మాహాత్మ్యము. ఉత్తరాభిముఖీ తుంగా పూర్వగా యత్ర సాభవత్ పునరుత్తరగా అని చెప్పి చెప్పింది. ఉత్తరాభిముఖంగా ప్రవహించే తుంగా నది మళ్ళీ పూర్వాభిముఖమై తూర్పు ప్రవహించి, తూర్పు పట్ల ప్రవహించి, తూర్పు దిక్కులో ప్రవహించి మళ్ళీ ఎక్కడైతే ఉత్తరం పట్ల తిరుగుతుందో అది ఋష్యశృంగ మహర్షి యొక్క తపఃక్షేత్రము, తపస్థలంగా గ్రహించాలి అనేది అక్కడ మనకి పురాణం చెబుతున్న మాట. అందుకనే ఈ రెండు విషయాల్ని, ఋష్యశృంగ మహర్షి యొక్క ఆశ్రమము, విభాండక మహర్షి తపఃఫలితమైన ఆ మలహానికర లింగము, ఈ రెండింటిని కూడా భగవత్పాదులు మఠామ్నాయానుశాసనంలో పేర్కొన్నారు. వారి యొక్క ప్రధాన పీఠమైన ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని స్థాపించిన తావుని తెలియజేస్తూ ఆ క్షేత్రం యొక్క కొండ గుర్తుల్ని చెప్తూ, మలహానికరం లింగం విభాండక సుపూజితం యత్రాస్తే ఋష్యశృంగస్య మహర్షేరాశ్రమో మహాన్ అని చెప్పి చెప్పారు. ఎక్కడైతే విభాండక మహర్షి పూజించిన మలహానికర లింగం కలదో అదేవిధంగా ఋష్యశృంగ మహర్షి యొక్క పరమ పవిత్రమైన ఆశ్రమస్థలం ఎక్కడ కలదో అది ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క స్థానము అని చెప్పి నిర్దేశించారు. కాబట్టి అట్లాంటి ఇద్దరి మహర్షుల యొక్క తపస్సు చేత పవిత్రితమైన ఈ క్షేత్రము తుంగానది చేత అదేవిధంగా గురు పరంపర చేత పవిత్రమై ఉంది. ఇక మనం వచ్చే సంచికలో మరొక పవిత్రత్వ హేతువును చెప్పుకోబోతున్నాము. ఈ క్షేత్రం పావనం కావడానికి ఇంకో హేతువుని చెప్పుకోబోతున్నాము. అదే ఈ క్షేత్రంలో తన పరిపూర్ణమైన సాన్నిధ్యాన్ని అనుగ్రహించిన దేవత, పరబ్రహ్మస్వరూపిణి అయిన దేవత యొక్క సాన్నిధ్యం ఇక్కడుంది. దాని గురించి మనం వచ్చే భాగంలో మనం వివరించుకుందాము. నమఃశంకరాయ.
నమామి శంకరం గురుం.